chuchu T V.
కథల సమయం.
ఒకరోజు ఉదయం చాచా ఇంటి నుండి బయటికి బయలుదేరాడు. తన రోజుని పరిశుభ్రమైన తాజా గాలితో మొదలుపెట్టొచ్చని ఆశించాడు.
హా?
తానున్న పరిసరాలు ఎంతో దుమ్ముగా మురికిగా ఉండడం చూసి చాచా నిర్ఘాంతపోయాడు. ఎక్కడ పడితే అక్కడ చెత్త పడుంది. ఒక కుక్కని తీసుకెళ్తున్న వ్యక్తి ఒక పేపర్ కప్ని ఆ దగ్గర్లోనే ఒక చెత్తకుండీ ఉన్నా కూడా వీధిలో విసిరేయడం చాచా గమనించాడు.
హా?
ఇంకా చాలామంది కూడా ఆ పరిసరాలలో చెత్త వేస్తున్నారు. గాలి వాసన తాజాగా పరిశుభ్రంగా లేనేలేదు. అది చాచాకి అలసటగా అనిపించేలా చేసింది. తొందరలోనే అతను నిద్రలోకి జారుకున్నాడు.
హా.
నిద్రపోతూ చాచా ఒక సూపర్ హీరోకి సంబంధించిన కల కన్నాడు. ఆ సూపర్ హీరో దగ్గర ఒక మంత్రదండం ఉంది. అతను దాన్ని ఇలా ఊపగానే ఆ పరిసరాలను పరిశుభ్రంగా పచ్చగా మార్చేశాడు. తక్షణమే గాలి తాజాగా మారిపోయింది. ఆ చుట్టుపక్కలున్న ప్రతి ఒక్కరికి ఆరోగ్యంగా చురుగ్గా అనిపించసాగింది. వాళ్ళు ఉత్సాహంగా సరదాగా గడపసాగారు. అతని కలలో ఆ పరిసరాలు ఎంత అద్భుతంగా అనిపించాయంటే చాచా నిద్రలోనే నవ్వుకున్నాడు.
హా.
కాని చాచా నిద్రలేవగానే తన పరిసరాలు ఇంకా చాలా దుమ్ముగా ధూళిగా ఉండడం చూసి చాలా నిరాశ చెందాడు.
హా.
చాచా తన చుట్టూ ఉన్న చెత్తని చూసి నిరాశ చెందడాన్ని అతని అక్క గమనించింది.
మ్మ్, మన పరిస్థితులు మారాలనుకుంటే ముందు మనం మారాలి.
అప్పుడు చూచూ చాచాకి అలాగే మిగిలిన పిల్లలకి తమంతట తామే ఆ పరిసరాలను మరింత పరిశుభ్రమైన పచ్చదనంతో బోలెడు తాజా పరిశుభ్రమైన గాలి కలిగిన ప్రదేశంగా ఎలా మార్చొచ్చో చూపించాలని నిర్ణయించుకుంది. చూచూ చిన్ని మొక్కల్ని పెద్ద చెట్ల మొక్కల్ని ఆ పెరడంతా పాతాలని నిర్ణయించుకుంది. తొందరలోనే చీకా చీకు ఆడుకునేందుకు తమ తమ ఇంటి నుంచి బయటికొచ్చారు.
హాయ్.
హాయ్.
కాని వాళ్ళు చూచూ ఆ చిన్న చిన్న మొక్కల్ని పాతడం చూడగానే తాము కూడా ఆమెతో కలవాలని నిర్ణయించుకున్నారు.
<laughs>
త్వరలోనే ఆ చుట్టుపక్కల ఉంటున్న మిగిలిన వాళ్లు కూడా చూచూ, చీకా, చీకూలను చూసి స్ఫూర్తి తెచ్చుకున్నారు. దాంతో ప్రతి ఒక్కరూ ఆ పరిసరాలను తుడిచి శుభ్రపరచటం మొదలుపెట్టారు. ఆ పొరుగింటి వాళ్లు ఆఖరికి తాము వీధుల్లో విసిరిన చెత్తని ఎత్తడం కూడా మొదలుపెట్టారు. కొద్ది సమయంలోనే మొత్తం ఆ చుట్టుపక్కలంతా ఎంతో పరిశుభ్రంగా మారిపోయింది. మళ్లీ నిద్రలోకి జారుకున్న చాచా నిద్రలేచాడు. నిద్రలేచిన వెంటనే చాచా ఆ చుట్టూ చూశాడు. తన చుట్టూ అంతా పరిశుభ్రంగా పచ్చగా ఉండడం చూసి ఎంతో ఆనందపడ్డాడు.
Hooray!
చాచా చూచూ తన స్నేహితుల్లా తాను కూడా ఒక మొక్కని పాతాలని నిర్ణయించుకున్నాడు. అతను కూడా తన పరిసరాలను పరిశుభ్రంగా పచ్చగా మార్చాలనుకున్నాడు. సరిగ్గా అప్పుడే చాచా కలకన్న సూపర్ హీరో తన మంత్రదండంతో ప్రత్యక్షమయ్యాడు.
Hello, thank you super hero. కానీ మాకిక నీ అవసరం లేదు. నేను మా స్నేహితులంతా కలిసి మేము అన్నిటినీ శుభ్రం చేస్తాం. మేము ఎన్నో మొక్కలు నాటుతాం, గాలిని తాజాగా పరిశుభ్రంగా ఉంచుకుంటాం. మళ్ళీ అలా జరగనివ్వం. అంటే ఇప్పుడు మేము ఒక చిన్న సూపర్ డూపర్ హీరోలం. హా?
చాచా చెప్పింది నిజమే. పిల్లలందరూ ఆ పరిసర ప్రాంతాన్ని శుభ్రంగా పచ్చగా మార్చుకోవడం వల్ల ఇప్పుడు వాళ్లే చిన్న సూపర్ హీరోలైపోయారు. ఈ పిల్లల టీచర్ పేరు మిస్ డోర్తీ. ఆమె పర్యావరణం గురించి పిల్లలకి నేర్పిస్తోంది. అలాగే ఎప్పుడూ అన్నింటినీ ఎలా శుభ్రంగా ఉంచుకోవాలో కూడా చెబుతోంది. మనం చాలా మొక్కల్ని పాతాలి. మన ప్రాంతంలోని వీధులు, పార్కులలో చెత్త వేయకుండా జాగ్రత్త పడాలి. మన పరిసరాలు ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. మనం ఆరోగ్యంగా ఉండేందుకు గొప్ప మార్గం అదే. తరువాత మిస్ డోర్తీ ఆ పిల్లలకి మొక్కలు, చెట్లు ఎంత ఉపయోగకరమో చెప్పారు. మనం ఇంకా ఇంకా మొక్కలు, చెట్లు పెంచాలి. అవి ప్రపంచాన్ని అందంగా మారుస్తాయి. అలాగే మనం పీల్చే గాలిని తాజాగా, పరిశుభ్రంగా కూడా మారుస్తాయి. మనం కూడా దానికోసం ప్రయత్నించాలి. కొన్ని పళ్ళు, కూరగాయల మొక్కలని, చెట్లని మీ తల్లిదండ్రుల సాయంతో మీ తోటలో పెంచండి. మిస్ డోర్తీ చూచూకే ఎంతో ఇష్టమైన టీచర్. ఆమె మాటల్ని చూచూ ఎప్పుడూ ఇష్టపడుతూ ఉంటుంది.
ఒకరోజు చూచూ స్కూల్ నుంచి ఇంటికి వస్తూ అక్కడున్న రోడ్డు ఇరువైపులా ఎంత చెత్త ఉందో గమనించింది.
అయ్యో, మన వీధుల్లో చాలా చెత్త పడింది. నేను దీని గురించి నా స్నేహితులతో మాట్లాడాలి. దానిని శుభ్రపరిచేందుకు మనం ఏదైనా చేయాలి.
ఆ తరువాత ఒక సెలవు రోజు చూచూ తన స్నేహితులని ఒక పార్క్ దగ్గరికి పిలిచింది.
ఫ్రెండ్స్, మన ప్రదేశాలు ఎంత మురిగ్గా ఉన్నాయో చూశారు కదా. దీనికోసం మనం ఏదైనా చేయాలి. మనందరం కలిసికట్టుగా పని చేయాలి. మన ప్రదేశాన్ని శుభ్రం చేయాలి.
మంచి ఆలోచన చూచూ. మన ప్రదేశాన్ని క్లీన్ చేసేందుకు, మంచి ప్లేస్గా మార్చేందుకు నీకు సహాయం చేస్తాం.
నేను కూడా.
నేను కూడా.
నేను కూడా మీతో కలుస్తా.
అలా చూచూ ఇంకా తన స్నేహితులు ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసేందుకు కలిశారు. అందరూ మాస్కులు, గ్లౌజులు ధరించారు. వెంటనే పని మొదలుపెట్టారు. వాళ్ళు ఆ చెత్తనంతా ఏరి దాన్ని డస్ట్బిన్లలో, క్యాన్లలో వెయ్యసాగారు.
మనమంతా కలిసి మన ప్రాంతాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
జీవించేందుకు ఆరోగ్యంగా మారుద్దాం.
త్వరలోనే తల్లిదండ్రులందరూ చూచూ తన స్నేహితులు చేస్తున్న పనిని చూశారు.
అలా చూడండి, మన పిల్లలు వీధులని శుభ్రం చేస్తున్నారు. మనం కూడా వాళ్ళకి సహాయం చేద్దాం.
అవును, ఖచ్చితంగా చెయ్యాలి.
అందరి తల్లిదండ్రులు చూచూ ఆమె స్నేహితులతో కలిశారు. కొద్ది కాలంలోనే ఆ ప్రాంతమంతా చక్కగా పరిశుభ్రంగా మారిపోయింది.
హుర్రే! మన ప్రదేశం పరిశుభ్రంగా మారిపోయింది.
మనం మన పరిసరాలని పచ్చగా మారుద్దాం.
చూచూ తండ్రి కొన్ని చిన్న మొక్కల్ని కొని తెచ్చారు. చూచూ ఇంకా ఆమె స్నేహితులు వాటిని అన్ని వీధుల్లోనూ నాటారు.
ఈ చిన్న మొక్కలు త్వరలోనే పెద్ద చెట్టుగా మారుతాయి.
మనం పీల్చే గాలిని తాజాగా, స్వచ్ఛంగా, పరిశుభ్రంగా మారుస్తాయి.
త్వరలోనే ఆ ప్రాంతమంతా పరిశుభ్రంగా, పచ్చగా, అందంగా మారిపోయింది. చూచూని ఆమె స్నేహితులని చూసి అందరూ ఎంతో గర్వపడ్డారు. పిల్లలు, మిమ్మల్ని చూసి గర్వపడుతున్నాను. మీరందరూ ఎంతో అద్భుతమైన పని చేశారు. అందరికీ ధన్యవాదాలు. మన ఉన్న ప్రాంతం జీవించేందుకొక అందమైన, పరిశుభ్రమైన, ఆరోగ్యకరమైన ప్రదేశం. చూచూ ఆమె స్నేహితుల పుణ్యమాని ప్రతి ఒక్కరూ పరిశుభ్రమైన పచ్చటి పరిసరాలలో జీవించారు. అందరూ ఆరోగ్యంగా ఉన్నారు.
నీ చేతుల మీదున్న సూక్ష్మజీవులు నీ కడుపులోకి చేరుకుని ఉంటాయి. అవే నీకు జ్వరం తెప్పించాయి.
అవి ఇప్పుడు నా కడుపులో ఉన్నాయా?
చూచూ మిగిలిన పిల్లలు ఒక్కసారి కేవలం ఒకటి లేదా రెండు చాక్లెట్లు మాత్రమే తినగలరు. కానీ చాచా తన చేత్తో పట్టుకున్న స్వీట్స్ అన్నీ కూడా తినగలడు.
నువ్వంటే ఇష్టం లేని వాళ్ళెవరో కావాలనే ఇలా చేస్తున్నారు. ఇదంతా ఎవరు చేస్తున్నారో ఇప్పుడే కనిపెడదాం.
మనం తనని ఎలా కనిపెట్టాలి చీకు?
అబ్బా చూచూ, అచ్చం నువ్వు కప్పలాగే పాట పాడుతున్నావు. నీకు నాలాగా చక్కగా పాడాలని అనిపించట్లేదా?